జనసేన బీజేపీ మధ్య సంథింగ్ ఫిషీ అనే వార్తలు అయితే బయలుదేరాయి. అయితే ఈ వార్తలు ఇప్పుడే కాదులేండి, ఈవెన్ కొన్ని రోజుల నుంచి కూడా, మరీ ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలుకు వచ్చినప్పుడు కూడా అక్కడ నారా లోకేష్ గారికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి జనసేన అధ్యక్షుని పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించలేదు అనే చర్చ స్టార్ట్ అయింది. అండ్ తెలుగుదేశం పార్టీ ముఖ్య చంద్రబాబు నాయుడు గారిని అండ్ నారా లోకేష్ గారిని వీళ్లను ఢిల్లీలో వాళ్ళకి ఇచ్చినంత ప్రియారిటీ జనసేనకు దాని అధ్యక్షుడికి ఇవ్వడం లేదు అన్న చర్చ కూడా నడుస్తూ ఉంది. సరే, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో వీళ్ళ మధ్య వేచి చూడాల్సిన అంశం. అండ్ తెలంగాణలో తాజాగా కొన్ని రాజకీయ పరిణామాలు ఈ సంథింగ్ ఫిష్ అనే వార్తలకు మరింత బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. తెలంగాణలో త్వరలో జరగబోయే మున్సిపల్ అండ్ హైదరాబాద్ ఎన్నికల్లో, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయాలి అని జనసేన పార్టీ ఎక్కడికక్కడ వాళ్ళ అడ్హాక్ కమిటీలను కూడా నియమించుకున్నారు. ఒక బలమైన రాజకీయ వేదిక ఏర్పాటు చేసే దిశగా తెలంగాణలో జనసేన పార్టీ వెళ్తుంది అని చెప్పి వాళ్ళు అఫీషియల్గానే ప్రకటించారు. త్వరలో దాని అధ్యక్షుడు పర్యటిస్తారు అని చెప్పి ప్రకటించారు. ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. సరే, వాళ్ళు చూపించే ప్రభావం ఎంత అన్న కథ పక్కన పెట్టండి. మరొక వైపు బీజేపీ మాకు జనసేనతో పొత్తు ఉండదని, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపల్ అండ్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సొంతంగానే పోటీ చేస్తామని బీజేపీ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి గారు కూడా రామచంద్రరావు గారు కూడా ప్రకటించారు. ఆ ప్రకటన వచ్చిన వెంటనే మళ్ళీ జనసేన పార్టీ నుంచి మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. మరి ఓవరాల్గా ఢిల్లీ బీజేపీ పరిణామాల మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారట. మరి ఈ రెండు పార్టీలు తెలంగాణలో విడివిడిగానే పోటీ చేస్తారా, లేదా ఢిల్లీ బీజేపీ ఏమైనా కనుక రెండు కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారా? అలా తీసుకుంటే కాస్తో కూస్తో ఉనికొన్నటువంటి తెలంగాణ బీజేపీకి తెలంగాణలో జనసేనతో పొత్తులోకి వెళ్తే అది కూడా పోతుందా, లేకపోతే ఏదైనా జనసేన వల్ల ఏమైనా వీళ్ళ కాసింత ఏమైనా కలిసి వస్తుందా, ఏం జరగచ్చు అన్నది రాబోయే రోజుల్లో తెలియాలి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఈ రెండు పార్టీల మధ్య సంథింగ్ ఫిష్ అనేది అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ వరకు అనుకుంటే ఏం ఫిష్ అయినా ఇంకేమైనా ఫిష్ లేకపోయినా ఒంటరిగా పోటీ చేసే ఆ ధైర్యం అయితే, ఆ తెగింపు అయితే టీడీపీకి లేదు, జనసేన లెక్క లేదు, బీజేపీకి లేదు. మరి అటువంటి పరిస్థితులు వీళ్ళ అడుగులు నెక్స్ట్ ఏపీలో ఎట్లుంటాయో తెలియదు. కానీ తెలంగాణలో జనసేన పార్టీ పెద్దగా ఉనికి లేదు కాబట్టి వాళ్ళను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని బీజేపీ భావిస్తుందేమో, లేదా అక్కడ పొత్తులో ఉన్న మరి ఎక్కడికైనా పొత్తు పెట్టుకొని పోటీ చేయాలి అని జనసేన పార్టీ ఏమైనా భావిస్తే, ఆ మేరకు ఢిల్లీ బీజేపీ నుంచి ఏమైనా కనుక వాళ్ళ ప్రకటన చేయించుకోగలిగితే తర్వాత పరిణామాలు ఎట్లుంటాయో తెలంగాణలో తెలియదు. బట్ ప్రస్తుతం తెలంగాణ బేస్డ్ ఈ రెండు రాజకీయ పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఒక రాజకీయ పోరు లాంటిదైతే ఇంట్రెస్టింగ్.